ఒక డ్రమ్ము బిందెలన ఒక చుక్క ఇసుమ ఎంత మొత్తం అవుతుందో అట్లా ఇది ఒక చుక్క నుంచి మొత్తం ఇసుమే. యాభై క్వాలిటీ లేకున్నట్లు ఉన్నాయనేటట్లు వచ్చేసింది.
వాళ్ళు ఎందుకు కట్టినారు అవన్నీ చేతి తీసుకుంటాం.
నాసిరకంగా పెట్టి రకంగా పెట్టేసింది
అది కాదు చేస్తే కిందకేస్తే పగిలి
సరే సరే.
నీ పేరేమో నాకు తెలియదు.
అదే నాది
విజయ్.
అవునా, నాకు ఎవరు అదే మళ్ళీ గాబరి పడి మాకు ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు తెలియదు అన్న.
గుడి దగ్గర ఉంటాను నేను. నేను అదే భయం అయ్యి నిన్న రాత్రి నాకు ఎనిమిది గంటలకు తెలిసి ఎనిమిది గంటలకు తీసుకొని వచ్చి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని పెట్టినాను నేను. తిరిగి చూసే కూడా రాలేదు.
చూసేది లేదు, లేదు క్యూరింగ్ లేదు.
అది అంతా టోటల్ అట్లా బిరుకుపడి ఆ పక్క సైడ్ కానీ ఇట్లా బిరుకుపడింది మొత్తం.
అన్నట్టు బోర్డు అంటే
ఇది టాప్ పక్కనే ఉంది, ఇది చూసే చూడు, అది చూడు.
ఇది ఎట్లుందమ్మా? దీన్ని ఏమన్నా కదా.
ఇది ఏమైనా మాట్లాడేకి వస్తుందా మనం? దాని ఎదురుగా అంతా వీడనే ఇంకా రెండు మూడు అడుగులు, వాడు ఆరు అడుగులు ముందర టాప్ వేసినారు.
టాప్ కింద పెడదాము, కానీ కింద పంపిస్తారు. అటు తీసే వరకు అటు పంపించే పనిలో.
కాదా మనకట్లా వాళ్ళు చెప్తే మీకు ఏమైనా న్యాయం జరుగుతుంది. వాళ్ళ దగ్గర పని చేసేసి మొత్తం టోటల్ పైన చూసి
ఇది చేత్తో అంతా చేసుకొని నన్ను కాంపౌండ్ ఇది పెయింట్ గింట్ అంతా నేను చేసుకున్నాను, బాగా చేసుకొని దిక్కడము ఒకేసారి కదా అని.
ఇది కుంపి కట్టింది కూడా, కుంపి కట్టింది తీసిండేది అది క్యూరింగ్ అనేది లేదక్క.
ఇది ఇది కుంభి
నీళ్ళు సిమెంట్ కానీ
నేనే వేసాను.
అడుగు కడుక్కు
కౌన్సిలర్కి ఒప్పించిండేదన్న, మా తాత అయ్యలేదని కౌన్సిలర్ని పెట్టుకొని
కౌన్సిలర్ కాంట్రాక్టర్ అతను
పాడు రాయలేదు మా కాలు బాగా.
ఒప్పించిండేది.
ఎంత అమౌంట్ ఇచ్చినారా కానీ మీరు చేతులనా?
అవును అవును అవును.
చేస్తానా ఒకటి ముప్పై ఇచ్చినామన్నా, మళ్ళీ ఆ ఇల్లు ఒకటి కట్టినాడు, పెయింట్ వేరే కొట్టిండు అన్న. దా అది కింద చూడండి.
ఎవరు కట్టిందెవరక్క? కట్టించింది ఎవరు?
సత్యానా
సత్యాన్ని ఎవరో మేసలు పట్టుకుని కట్టించుకున్నారు.
మేస్త్రి వాళ్ళు ఎవరో తెలీదు.
కాదమ్మా, అమ్మా మీ ఆఫీసులో బిల్లు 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 కాదని ఒకటి ముప్పై ఇచ్చినావా?
సత్య అంటే అది ఆయన కౌన్సిలర్.
ఒకటి ముప్పై ఇచ్చి మళ్ళీ ఇది ఎంత
ఆడ ఒకటి ఎనభై లోన్ శాంక్షన్ ఉందనా,
ఒకటి ముప్పై చే క్యాష్.
క్యాష్ ఇచ్చి మళ్ళీ ఈ కాంపౌండ్
క్యాష్ మూడు వచ్చింది.
ఈ కాంపౌండ్ అంతా సపరేట్ వీళ్ళే కట్టించుకున్నారా?
పెయింట్ ఎల్ల అంత మళ్ళీ మన నాది ఒకటి పై రెండు
అది కాక ఒకటి ముప్పై కాక
మళ్ళీ మళ్ళీ కట్టించుకున్నాను కంపోజ్.
కాక మళ్ళీ నేను వేరే కట్టించుకున్నాను,
అదేం కట్టి
ఇదంతా సపరేట్ కట్టించుకున్నారు వీళ్ళు.
మళ్ళీ వేరే
అదేం కట్టలేదు అయిపో.
అంతా టోటల్ నాలుగున్నర నుంచి నాలుగున్నర అట్లా అయింది,
కట్టించుకున్నాను, మళ్ళీ వేరే పెయింట్ కూడా కొట్టించుకున్నాను.
అయింది అయింది.
నాలుగున్నర.
నాలుగు అయింది.
ఇది బాగా స్ట్రాంగ్, వీళ్ళు సొంతం కట్టిస్తున్నారు కాబట్టి స్ట్రాంగ్.
ఇది స్ట్రాంగ్ ఉంది.
స్ట్రాంగ్గా ఉంది అన్న.
దానికి ఎనిమిది నుంచి పది సంచుల లోపలే సిమెంట్ వేసినారంట.
అంతే అన్న వేసిండేది పది లోపలనే
అది మెయిన్ కాదు, టాప్ టాప్
టోటల్ అంతా కలిపి ఆట నుంచి, అదే టాప్ ఆటను ఏకము పైనుంచి
కాదు, టాప్ కోటనా
అఖండ నాది పైన టాప్ నుంచి
వెనక నుంచి
వెనకంటే వెనక ఇంటి ఇడుస్తున్నారు బీగులు తీసుకున్న వికలాంగుడు గిడి సత్యాన్నకి ఒప్పించినాను.
కాదు.
ఆయన లోకల్ సిమెంట్ వేసి కట్టించినాడు. మా ఇల్లు కూలిపోయింది. ఇల్లు కూలిపోయేదానికి కారణము గోరంట్ల సత్తి. ఆయనకు చెప్పి చెప్పి చాలా అయిపోయా, మా బాగా సిమెంట్ అయినా అది అయినా చెప్తే కూడా చెవులోకి వేసుకోలేదు. మళ్ళీ ప్రభుత్వము మాకు ఏమైనా సాయం చేయాలా?
మేము బీదలు అప్పు చేసి
మేము బీ బీదోళ అప్పు చేసి కట్టిస్తున్నాము. మా భర్త వికలాంగుడు, మా భర్త చేత కాదని ఆయన్ని కొప్పించి సత్యాన్ని కొప్పిస్తే ఇటు చేసి పెట్టినాడు.
దయచేసి
మీ మా ప్రభుత్వము మీరే మాకు సహాయం చేయాలా?
మా అత్త మా మామ మేమందరూ కలిసి ఉంటున్నాము. మేము ఇల్లు ఇల్లు సొంత ఇల్లు లేదని ఒక సొంత ఇల్లు కావాలని గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఇల్లు కట్టుకుందామని చెప్పి అనుకున్నాము. కానీ మా చేత కట్టే చేత కాదని కౌన్సిలర్కి ఒప్పించినాం సత్తానికి. ఒక లక్ష ఎనభై వేలు బిల్లు వచ్చింది. అది కాక మేము ఒక లక్ష ముప్పై వేలు మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చినాము. కానీ మాకు సిమెంట్ మెటీరియల్ అంతా తక్కువ తక్కువ వేసేసినాడు. అసలు కంపెనీలు లేవు, ఏమీ లేవు సరిగా. ఇంకా ఇంకా రేపు వారం ఇల్లు దిక్కున్నాలా మేము. కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లోన. ఇట్లా సడన్ మా దేవుని దయవుల నుంచి పచ్చిక పడిపోయింది. ఇంకా దిక్కున మునిపే ఇటు చూస్తే ఇట్లా పడిపోయింది. మనకి గవర్నమెంట్ తరపు నుంచి మీరు న్యాయం చేయాలా. సత్యాన్ని ఇట్లా ఇట్లా చేసినాడు మనకి. సత్యానికి ఇప్పుడు మేము కాంటాక్ట్ చేయాలన్నా కానీ ఆయన రెస్పాన్స్ చేయట్లేదు. ఎంతసార్లు మొబైల్ ఫోన్ చేసినా కానీ ఎత్తట్లేదు. మనకి ఇప్పుడు మొత్తం పడిపోయేటట్లుంది. ఇంకా ఇల్లు లోపల కానీ అంత డ్యామేజ్ చాలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు సత్యానే కారు మొత్తం మేము ఎంత డబ్బులు ఇచ్చినా ఆయన మెటీరియల్ వేయలేదు సరిగా. మా దీనికి సత్యనే మేము ఏమన్నా కొంచెం కాంటాక్ట్ చేసి మీరు చెక్ గవర్నమెంట్ తరపు నుంచి మీరు మనకి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. వీడియో తరపుగా కోరుతున్నాం సార్. మేము లెక్కేసుకుని పాపం పని చేసి ఒక లక్ష ముప్పై వేలు ఎట్లా దాపెట్టుకొని ఇచ్చింటే కానీ ఇట్లా చేస్తుంటారు ఇప్పుడు సార్.
మరి ఇల్లు పడిపోయే స్టేజ్లో ఉంది. ఎవరు వచ్చి దీనికి సత్యమని వచ్చి రెస్పాన్స్ ఇచ్చినాడా?
ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
లేదు.
చిన్న ఆడుకుంటూ ఎవరన్నా కుసైంటే ఎవరన్నా తెలియక ప్రాణాలు పోయేంత వరకు ప్రాణాలు అదే ప్రాణాలు పోతే కానీ ఎవరు ముందు వస్తారు.
ప్రాణ ప్రాణ నష్టాలు అయితే ఎవరు దీన్ని జవాబుదారి తీసుకునేది?
ఇప్పుడు అయితే కానీ ఎవరు రారు. ఎవరన్నా వస్తారా ముందరికి?
ఇప్పుడు మీడియా ముందుకు పోయింది, వాళ్ళు వచ్చి మీ దగ్గర మాట్లాడితే కానీ మీడియా దగ్గరే మాట్లాడండి అని చెప్పండి.
ఓకే సార్, చెప్పండి.
రూపాయి రూపాయలు లెక్కేసి కుట్టి కుట్టి దాపెట్టుకుని ఇల్లు కట్టించుకున్నారు సార్ వీళ్ళు.
ఇంకా ఇప్పుడు ఇది అప్పు వడ్డీ కట్టేదానికి
చాలా దారుణం తెలుసా. వడ్డీ కట్టేదానికి ఇంకా ఎవరు సార్ చూసేవాళ్ళు?
ఇప్పుడు దుడిసే ఇంటి మనిషి ఇంటి మనిషి అంగవికల్పనం ఉండేటప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది వాళ్ళు అర్థం చేసుకున్నారు.
అల్లునని నేను నేను పాలాడుతున్నాను. ఊరికే రెండు
అంగవైఫల్యం ఉంది, వాళ్ళకి మనం ఎట్లా చేయాలా, ఎలా మనం రెడీ చేసేయాలనేది ఒక కాంట్రాక్టర్, అది బేస్ కౌన్సిలరే ప్లస్ కాంట్రాక్టర్ ప్లస్ బే వాళ్ళు అంత అరువు లేకుండా ఇట్లా కట్టినారంటే
ఒక యాభై సిమెంట్ సంచులు వచ్చిందనుకో ముప్పై సంచులు ఇక్కడ పంపించేది, ఒక ఇరవై సంచులు ఆ పక్క పంపించేది. ఇక్కడ ఎట్లా మీటర్ ఉసుగు ఎక్కువ దొబ్బండి నిన్న అని చెప్పి చేసినారు సార్. ఇది కంబిలే లేవు అసలు.
ఎనిమిది సంచులకి ఎనిమిది సంచులకి పన్నెండు ఇరవై నాలుగు అడుగులు టాప్ వేసినారంటే ఎట్లా కాంట్రాక్ట్ ఉండాలి వాడు? ఇట్లా ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టిండాలి అనేది ఆలోచించాలి మనం.
అదే వాన్ లేదు, ఏం గాలి లేదు, ఇల్లు పడిపోయిందంటే ఇంకా వాన్ కాలంలో ఎట్లుంటుంది సార్?
ఏంటి లేదు.
రాత్రిపూట్ల పనుకుంటారా, గుడుగు మించి ఉంటుంది, మళ్ళీ ఇల్లు ఇల్లే పడిపోతుంది.
ఉండలేదు అది, ఉండలేదు, అసలు ఉండలేదు అది.
ఇంకా ప్రాణాలు పోయేంత వరకు ఎవరు కొనుక్కుంటారో, ప్రాణాలు పోయిందంటే వస్తారు మాట్లాడేదానికి ఎవరు.
దీ- దీన్ని ముందరికి ప్రభుత్వం వరకు తీసుకొని పోయే జవాబుదారీ మీడియా తీసుకుంటుంది, మీడియా చేస్తుంది.
ఇంకా అదే అమౌంట్లోన కాంపౌండ్ మెటికలు వేసిస్తానని ఒప్పుకొని అవన్నీ క్యాన్సిల్ చేసినారు, అయ్యలేదని.
ఇవన్నీ ఇవన్నీ ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ యా మళ్ళీ యాభై వేలు అప్పు తీసుకొచ్చి కాంపౌండ్ గీంపౌండ్ కట్టించుకున్నాం సార్.
కాంపౌండ్ బాత్రూమ్ అంతా వాళ్ళు కట్టలేదు, వాళ్ళ వాళ్ళు ఇచ్చిన డబ్బులకి బాత్రూమ్ కాంపౌండ్ వాళ్ళు కట్టలేదు, మీరు మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులతో కట్టుకున్నారు.
కట్టలేదు, మేమే మళ్ళీ డబ్బులు ఇచ్చినాం, ఏం కట్టలేదు. నెక్స్ట్ మేము మళ్ళీ సపరేట్ వేరే వేరే వాళ్ళు తెప్పించుకొచ్చి.
మళ్ళీ.